Hi hello everyone, welcome back to my channel Ramachanti food vlogs. ఇవాల్టి వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్న మునగాకుతో కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో చాలా సింపుల్ వేలో చూపించబోతున్నానండి. సో తప్పకుండా మీరందరూ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మునగాకు తింటే 300 రకాల రోగాలు నయమవుతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. సో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటే కానీ ఈ మాట చెప్పి ఉండరు కదా. మరి ఈ మునగాకు పొడిని మీరందరూ కూడా తప్పకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఈ రెడ్ కప్పులతోటి కొలతలన్నీ చెప్తున్నానండి. ఈ రెడ్ కప్పుతోటి 2 కప్పులు మునగాకు తీసుకున్నాను, ముప్పావు కప్పు కరివేపాకు, హాఫ్ కప్పు ధనియాలు, పావు కప్పు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు లేదంటే మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. సో మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకుంటేనే పప్పులు లోపల నుంచి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇది కొంచెం 70% ఫ్రై అయిపోయినాక ఇందులో మినపప్పును యాడ్ చేసుకోవాలి. మినపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ధనియాలను కూడా యాడ్ చేసుకొని కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు మంటను మీడియం టు సిమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో జీలకర్ర కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటినీ చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. సో కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం వీటిని ఎలాగూ మిక్సీ పట్టుకుంటాం కాబట్టి సో కంప్లీట్గా చల్లారనిద్దాము. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు ఫ్రై చేసేటప్పుడు ఇలా తుంచుకొని ఫ్రై చేసుకోవడం వల్ల లోపల నుంచి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి, గింజలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. అప్పుడే వీటిలో ఉన్న కారం కొంచెం తగ్గుతుంది. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అంత కారంగా ఉండదు ఎండుమిరపకాయలు. సో ఇవి కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మునగాకును యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం కడాయిలో యాడ్ చేసుకోగానే ఆకులన్నిటి కూడా తడిగా ఉంటుంది. సో ఫస్ట్ ఇందులో ఉన్న తడి మొత్తం పోయిన తర్వాత ఇవి క్రిస్పీగా తయారవుతాయి. అప్పటి వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. సో మనకు తెలిసిపోతుంది ఆకులు కరకరలాడుతాయి. మనం ఇలా చేతితో తీసుకొని కొంచెం నలిపినట్లయితే సౌండ్ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. సో అప్పటిదాకా ఈ ఆకులన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నట్లయితే పొడి స్టోర్ చేసుకుంటే చాలా ఎక్కువ రోజులు స్టోర్లో ఉంటుంది, లేదంటే కారపొడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. వీటన్నిటిని కూడా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే అన్ని కారపొడులన్నీ కూడా ముద్దలాగా అయిపోతుందండి.
చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులని, ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు, కరివేపాకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం మళ్ళీ తర్వాత కూడా చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి, మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోండి. మనం ఇందులో చిల్లీస్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో చింతపండు యాడ్ చేసుకోవడం వల్ల కారపొడి అనేది కొంచెం కారంగా, కొంచెం పులుపుగా మంచి టేస్ట్ని ఇస్తుంది. సో దానికోసం నేను ఇక్కడ చింతపండును కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇచ్చే మునగాకు కారపొడి రెడీ అయిపోతుంది. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఏదైనా ఎయిట్ ఎయిట్ జార్లో స్టోర్ చేసుకుంటే 3 to 4 months వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంట్లో ఎవ్రీ మార్నింగ్ మనం ఇడ్లీ, దోశలు ప్రిపేర్ చేస్తూనే ఉంటాము బ్రేక్ఫాస్ట్లోకి. సో చట్నీతో పాటు ఒక టేబుల్ స్పూన్ ఈ కారపొడిని కూడా యాడ్ చేసుకోండి. దీని మీద ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని టిఫిన్స్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వేడి వేడి అన్నంలోకి ఏ కర్రీ కూడా లేనప్పుడు ఉత్తి ఈ కారపొడితో కూడా రైస్ తినేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ కారపొడిని ట్రై చేయండి. రోజుకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి తిన్నట్లయితే రోజు ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ తీసుకున్నట్టే అవుతుందంట. సో అంత హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ మునగాకులో ఉంటుంది. తప్పకుండా మీరందరూ ట్రై చేసి ఈ కారపొడి రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇవాళ ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching, thank you for your time. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్.